నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ Sarva pindi అండి. సో ఫస్ట్ టైం అయితే మా హస్బెండ్ని అంటే వీడియో ముందుకు రమ్మన్నాను. సో వచ్చి అంటే టేస్ట్ చేయమంటే టేస్ట్ చేశారు, చాలా బాగుందని చెప్తున్నారు. సో మాక్సిమం అంటే ఎప్పుడు అంటే తను వీడియో ముందుకు రారండి. నేను కూడా మాక్సిమం అయితే వీడియోలో ఏం కనిపించను, మాక్సిమం అంటే వంటలే చూపిస్తాను. ఫస్ట్ టైం అయితే చాలా బాగా నచ్చింది మాకు, అందుకని వీడియో ముందుకైతే వచ్చాము. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 1 కప్ వరకు అయితే బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఫస్ట్ ఏ పిండి అయినా నేనైతే ఈ విధంగా జల్లించుకుంటానండి, ఎంత ఫ్రెష్ పిండి అయినా కూడా. తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం సాల్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి అయితే ఇప్పుడు అంటే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే పచ్చిమీర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోవాలండి. సో ఇలా ఒక్కొక్కటి అన్నీ వేసుకుని అయితే ఫస్ట్ అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. సో ఇందులో కొంచెం అంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. సో ఇక్కడ కొంచెం వీడియో స్కిప్ అయింది, అంటే మిస్ అయింది. సో ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసుకొని అయితే ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకుని అంటే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం అంటే చపాతీ పిండి కంటే సాఫ్ట్గా అయితే మీ పిండి ముద్ద అనేది కలుపుకోవాలి. సో అప్పుడే మనకి Sarva pindi అనేది టేస్ట్ బాగుంటుంది, చాలా అంటే క్రిస్పీగా కూడా వస్తాయండి. సో ఈ విధంగా అయితే మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోండి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇది వచ్చేసి మనకు అంటే ఈవినింగ్ అంటే టీ టైంలో అంటే స్నాక్స్ కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. అంటే టీ అండ్ అలానే ఇది అంటే Sarva pindi కాంబినేషన్ అండి. సో కాబట్టి మిస్ చేయకండి, కంపల్సరీ ట్రై చేయండి. సో ఇలా నేను కొంచెం సాల్ట్ తక్కువ వేసానండి. సో కాబట్టి ఇంకా కొద్దిగా వేసుకుని అయితే ఇలా మొత్తం అయితే కలిపేసాను. సో పిండి ఈ విధంగా అయితే మంచిగా కలుపుకోవాలండి. సో పిండి మనం ఎంత సాఫ్ట్ కలుపుకుంటే అంత మనకు అంటే Sarva pindi అనేది మంచిగా వస్తుంది. సో ఈ విధంగా మొత్తం కలుపుకొని అయితే ఇప్పుడు ఇది పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం అంటే ఏ కడాయిలో గిన్నెలో చేయాలనుకుంటామో అది తీసుకొని ఇప్పుడు అందులోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. సో ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా బ్రష్తో కానీ లేకపోతే చేతితో కానీ మొత్తం మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. సో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం చేసుకోవాలండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనం అంటే కొంచెం పిండి ముద్ద తీసుకోవాలండి. సో ఇందులో నుంచి నేను కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇప్పుడు దీన్ని మనం మంచిగా అంటే బాగా లాగా చేసుకోవాలి ఫస్ట్. సో ఇలా రౌండ్గా చేసుకోవాలండి. సో రౌండ్గా చేసుకొని తర్వాత మన ఫింగర్స్తో అయితే ప్రెస్ చేసుకుంటూ కడాయిలో పెట్టేసి తర్వాత అంటే ఫింగర్స్ మొత్తం అంటే స్ప్రెడ్ చేసేయాలి. మ్యాక్సిమం అంటే Sarva pindi అంటే తెలంగాణ వాళ్ళకి చాలామంది తెలిసే ఉంటుంది. సో ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు కూడా అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అంత అంటే విన్నాను కానీ ఎప్పుడు చేయలేదండి. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక అంటే ఒక్కొక్కటి అన్నీ నేర్చుకుంటా అని కూడా కొన్ని నేర్చుకొని నేనైతే యూట్యూబ్లో పెడుతున్నాను. సో కాబట్టి ఇంత కష్టపడి పెడుతున్నాను కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. అలానే ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా అయితే మొత్తం స్ప్రెడ్ చేసేయాలండి, చాలా పలుచగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఇలా మొత్తం ఫింగర్స్ ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే అంటే మధ్య మధ్యలో మొత్తం హోల్స్ పెట్టేయాలండి. సో హోల్ పెట్టేసి మనకు తొందరగా అంటే ఇది ఫ్రై అయిపోతుందండి. సో కాబట్టి ఈ విధంగా ఆయిల్ కూడా పెద్దగా ఏం పట్టదు. సో కాబట్టి మధ్య మధ్యలో అయితే ఫింగర్స్తో ఇలా అంటే హోల్స్ అనేది పెట్టేయండి.
సో చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు అండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్గా ఎప్పుడైనా కావాలంటే అప్పుడు 5 నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం ఇది అంటే కాలడం కొద్దిగా అది టైం పడుతుంది అంతేగాని అది కూడా అంటే సిమ్లో పెట్టుకుంటే ఒక 5-10 మినిట్స్లో అయిపోతుందండి. సో కాబట్టి ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి ఒకసారి. సో ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్రాసెస్లో అన్ని నేను తీసుకున్న పిండికి అయితే నాకు 4 అంటే సర్వపిండిలు అయినాయండి. సో ఇలా అంటే 4 గిన్నెలు అయితే ఇలా పెట్టేశాను నేను. సో ఒకటేసారి అయిపోతుంది. నాకు యాక్చువల్లీ నా దగ్గర ఉన్నది 4 బర్నర్ స్టవ్ కాబట్టి 4 ఒకటేసారి పెట్టేసి అయిపోతాయి కదా అని నేనైతే ఒకటేసారి చేసేసాను. అంటే 1 కప్పుకు 4 అయినాయి. సో ఎక్కువ కావాలంటే అలా డబల్ చేసుకుని అయితే అందులో వేసి కూడా అన్నీ డబల్ పెంచుకుంటే అయిపోతుంది. సో చూడండి ఈ విధంగా అయితే అన్నీ అంటే సిమ్లో పెట్టుకొని మనం ఇది ఫ్రై చేసుకోవాలి, కాల్చుకోవాలి. అప్పుడే మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. మీడియంలో హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు. సో ఇలా పెట్టేసి అన్నీ అంటే లిడ్తో అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తీసి ఒకసారి చూడండి. ఒకవేళ అయితే ఓకే, లేకపోతే ఇంకో 5 మినిట్స్ వరకు అలా ఉంచుకుంటే ఒక 10 మినిట్స్లో మనకు మంచిగా రెడీ అయిపోతుంది. చూడండి ఈ విధంగా మనకంటే బ్రౌన్ కలర్లో వచ్చేస్తుందండి. సో కావాలంటే మరి ఇంకో సైడ్ టర్న్ చేసుకుని కూడా జస్ట్ 1 మినిట్ అలా ఉంచుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా ప్లేట్లో తీసుకోవడం అంతే అండి. సో ఇది అంటే అది జంబో అంటే సిమ్లోనే పెట్టాను, అది జంబో స్టవ్ కాబట్టి అది తొందరగా అయిపోయింది. మిగతాయి సిమ్లోనే ఉన్నాయి. సో అవి కొంచెం టైం పడుతున్నాయి. సో తర్వాత ఈ విధంగా చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీ Sarva pindi అయితే రెడీ. సో ఎప్పుడూ ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో అలా చేశానో లేదో అప్పుడే మా హస్బెండ్ ఇంటికి వచ్చారు. సో ఆయన రాగానే నేను ఒకసారి టేస్ట్ చేయండి అని ఆయనకు చెప్పాను. ఎలా ఉందంటే చాలా బాగుందని చెప్పారండి. సో కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి మీ హస్బెండ్కి ఇలా పెట్టండి. సో వాళ్ళు కూడా మీకు ఎలా ఉందనేది కామెంట్ అయితే చేస్తారు. సో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.